కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులు తాళ్లూరి రమేష్ ఆధ్వర్యంలో పోచారం గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పోచారం కాలనీ ప్రజల మధ్య కేక్ కత్తిరించి స్వీట్స్ పంపిణీ చేశారు. పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్ పంపిణీ చేశారు. అనంతరం సత్తుపల్లిలో జరిగిన ఎమ్మెల్యే జన్మదిన వేడుకల్లో పాల్గొని డాక్టర్ మట్టా రాగమయికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ముందుగా మా ప్రియతమ నాయకులైన sathupalli mla గారు మట్టా రాగమయి దయానంద్ గారికి బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆ జన్మదిన సందర్భంగా మా పోచారం గ్రామంలో పోచారం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసినాము. కేక్ కట్ చేసి ఎస్సీ కాలనీ నందు ప్రైమరీ స్కూల్ నందు కూడా బుక్స్, పెన్స్, వాళ్ళకి సంబంధించిన జామెంట్రీ బాక్స్ వగైరా వగైరా పిల్లలకు అన్ని వారి బర్త్డే సందర్భంగా మేము ఎస్సీ కాలనీ నందు చేయాలని, అందులో మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఎస్సీలు ఎస్టీలు లేని పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో కృతనిశ్చయంతో మా అందరికీ ఎప్పుడూ బోధించుతారు. ఆ బోధనలో సందర్భంగానే మేము మా గ్రామంలో ఎస్సీ కాలనీలోనే మేడం గారి జన్మదిన శుభాకాంక్షలు పెద్ద ఎత్తున ఒక 100 మందితో కార్యక్రమాన్ని నిర్వహించినాము. మా ఎమ్మెల్యే గారు రాగమయి గారు, దయానంద్ గారు ఇంకా మా ఆయుష్ కూడా పోసుకొని ఇంకా 100 పళ్ళు జీవించాలని, ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మా గ్రామం తరపున, వ్యక్తిగతంగా నా తరపున వారి యొక్క ప్రజాసేవకి చూసి మేము కూడా ముగ్ధులై వారి సమక్షంలోనే మేము పనిచేస్తున్నాము. ఇంకా ఇంకా నూరేళ్లు ఇట్లా భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకున్నాం.